హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మ ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్ వంకాయ బజ్జీ కర్రీ అండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకు ఆయిల్ కూడా తక్కువ ఆయిల్ తోటి కమ్మనైన వంకాయ బజ్జీ కర్రీని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వంకాయలను అయితే మీరు తెల్ల వంకాయలు కూడా తీసుకోవచ్చు. వంకాయలు తీసుకుని వాటికి తొడుములను అయితే శుభ్రంగా తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో సాల్ట్ వేసుకుని కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక కుక్కర్ కానీ మందపాటి గిన్నె కానీ తీసుకుని వంకాయ ముక్కలు, అలాగే ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనం వేరే కారం అయితే వేయము, పచ్చిమిరపకాయల కారంతో కర్రీ తయారు చేసుకుంటాము. అలానే మనకి సరిపడా కారం సరిపడా పచ్చిమిర్చిని, అలానే నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసుకుని వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి. మామూలు గిన్నెలైనా కూడా ఉడకబెట్టుకోవచ్చు. నేను కుక్కర్లో అయితే ఉడకబెట్టుకున్నానండి. కుక్కర్ చల్లారిన తర్వాత వంకాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి కదా, కొద్దిగా సాల్ట్ వేసుకుని పప్పు గుత్తితోటి మెత్తగా రుబ్బుకోవాలి. ఇట్లా మెత్తగా అయిన తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, రెండు ఎల్లుల్లి రెబ్బలు, అలానే కొద్దిగా మినపప్పు శనగపప్పు కూడా వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని అలానే ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు వంకాయ కర్రీని దాంట్లో వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.